హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Vidya Deevena అనే పథకానికి సంబంధించి నాలుగో విడత అమౌంట్ అనేది మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు అందజేయబోతున్నారు. మరి ఏ రోజున ఏ టైంకి ఏ ఊర్లో ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయబోతున్నారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా నాది వచ్చిన రిక్వెస్ట్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మీరైతే మిస్ కాకుండా తెలుసుకోవాలి అంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, విద్యార్థులకు నాలుగో విడత vidya deevena నిధులను ఈ నెల 7వ తేదీన జమ చేయబోతున్నారు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. కర్నూలు జిల్లా పర్యటనలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో కంప్యూటర్ బటన్ నొక్కి ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేస్తానని చెప్పడం జరుగుతుంది. విద్యార్థులకు పూర్తి రీఎంబర్స్మెంట్ ప్రభుత్వం ఏటా 4 విడతల్లో అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆగస్టు 28న 8,44,336 మంది ఖాతాల్లో 680 కోట్ల రూపాయలనైతే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జమ చేయడం జరిగింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఎక్కువ టైం లేదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే రేపే ఈ యొక్క vidya deevena అనే పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. కానీ ఈ యొక్క అమౌంట్ జమ కావాలి అంటే తప్పకుండా జాయింట్ అకౌంట్ అనేది చేయించుకోవాలి.
తప్పకుండా.
జాయింట్ అకౌంట్ అంటే విద్యార్థికి అలానే విద్యార్థి యొక్క తల్లికి కలిపి ఒకే అకౌంట్ ఉండడం అండి. మరి మనకి టైం లేదు కాబట్టి ఇంకా ఎవరైతే ఈ యొక్క జాయింట్ అకౌంట్ అనేది పూర్తి చేసుకోలేదో వీరు వెంటనే ఈ రోజే వెళ్ళి జాయింట్ అకౌంట్ అనేది, ఈ జాయింట్ అకౌంట్ ఎవరెవరు చేయించుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎవరి దగ్గరికి వెళ్ళి చేయించుకోవాలి అనే వాటి గురించి పూర్తి సమాచారం అయితే ఒక వీడియో చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం మీకు తెలుసుకోవాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అయితే చేసామండి. వెంటనే వెళ్ళి ఆ వీడియో చూడండి, అప్పుడైతే మీకు అర్థమవుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching.